Visakha సింహాచలంలో భక్తులకు ప్రమాదం తప్పింది. తొలి పావంచ దగ్గర షెడ్లు కూలై సింహాచలం గిరి ప్రదక్షిణ ఏర్పాట్లలో నిర్లక్ష్యం కారణంగానే జరిగినట్టుగా తెలుస్తోంది. గిరి ప్రదక్షిణ కోసం ఏర్పాట్లు చేసిన షెడ్లు ఒక్కసారిగా కూలిపోయాయి. ప్రస్తుతం అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. విశాఖ సింహాచలంలో భక్తులకు ప్రమాదం తప్పింది. తొలి పావంచ దగ్గర షెడ్లు ఒక్కసారిగా కూలిపోయాయి. ప్రస్తుతం అక్కడ భక్తులు ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్,
ఈ నెల 9వ తేదీన గిరి ప్రదక్షిణ కోసం ఏర్పాట్లు అనేవి చేస్తూ ఉన్నారు. గిరి ప్రదక్షిణ ఏంటంటే దాదాపుగా అక్కడ లక్షలాది మంది భక్తులు వస్తారు. అక్కడ తొలిపావంచ వద్ద కొబ్బరికాయ కొట్టి 32 కిలోమీటర్లు కొండ చుట్టూరు తిరిగినట్లయితే స్వామివారి అనుగ్రహం కలుగుతుందని భక్తులంతా కూడా భావిస్తారు. ఈ నేపథ్యంలో భక్తులందరి కోసం ఆ ఏర్పాట్లు అనేవి చేస్తూ ఉన్నారు. అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్న సమయంలో ఒక్కసారిగా అక్కడ నిర్మిస్తున్న షెడ్లు అనేవి కూలిపోవడం జరిగింది. సింహాచలంలో గతంలో సైతం కూడా చూసుకున్నట్లయితే కనుక చందనోత్సవంలో సైతం కూడా ఇంజనీర్ల యొక్క నిర్లక్ష్యం కారణంగా గోడ కూలి దాదాపుగా 7 మంది మృతి చెందారు. ఆ ఘటన మరొక ముందే మరొకసారి ఈ సంఘటన అనేది చోటు చేసుకుంది. అంటే పనుల్లో ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది సైతం కూడా తెలుస్తూ ఉంది. దీని మీద భక్తులు సైతం కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. గతంలో జరిగిన తప్పును మరలా రిపీట్ కాకోకుండా ఉండేలాగా చర్యలు చేపట్టుకోకుండా మరలా ఇదే తంతుగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ కూడా భక్తులు సైతం కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీని మీద ఖచ్చితంగా ఆలయ అధికారులు చర్యలు తీసుకోవాలి. ఎవరైతే కాంట్రాక్టర్ ఎవరైతే తీసుకుంటున్నారో వారికి కఠిన హెచ్చరికలు జారీ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కాబట్టి భక్తులు ఎవరూ లేరు. అదే ఆ రోజు జరిగి ఉన్నట్లయితే కనుక పెద్ద ఎత్తున భక్తులకు తీవ్ర గాయాలు అవడంతో పాటు కొంతమంది మృతి చెందే అవకాశం కూడా ఉండే అవకాశం ఉండేది. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున షెడ్లు అనేవి నిర్మిస్తూ ఉన్నప్పుడు ఇంత నిర్లక్ష్యంగా ఎలా వ్యవహరిస్తారని కూడా భక్తులు చెప్తూ ఉన్నారు. 9వ తేదీన వేలాది మంది భక్తులు వచ్చే ఈ సింహాచలంలో ఇలాంటి నిర్లక్ష్యంగా వ్యవహరించే పనుల పట్ల ఆలయ అధికారులు తీవ్రంగా కఠిన చర్యలు తీసుకోవాలని అయితే భక్తులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
అదేవిధంగా జార్జ్, సాధారణంగా షెడ్లు కట్టిన తర్వాత ఏదైనా పరిణామం చోటు చేసుకుని కూలడం మనం చూస్తూ ఉంటాం. కానీ కట్టేటప్పుడే ఇలా కూలడం కొంత అనూహ్యంగా కనిపిస్తోంది. మరి దీనిపై ప్రభుత్వం స్పందించే అవకాశం ఉందా? ఆ కాంట్రాక్టర్ ఎవరు అనే డీటెయిల్స్ ఎప్పటి వరకు తెలిసే ఛాన్స్ ఉంది?
ఇప్పటికే చూసుకున్నట్లయితే కనుక ఏదైతే గతంలో సింహాచలం చందనోత్సవం సమయంలో కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కారణంగా గోడకూలి 7 మృతి చెందారు. ఆ సమయంలోనే ఆ సింహాచలంలో జరుగుతున్న పనులన్నింటినీ కూడా క్షేత్రస్థాయిలో త్రిసభ్య కమిటీ పరిశీలించింది. పరిశీలించి నిర్లక్ష్యంగా వహిస్తున్నారంటూ కూడా ఏదైతే ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడంతో అక్కడ ఉన్న కాంట్రాక్టర్ను సైతం కూడా ఆలయ అధికారులను సైతం కూడా సస్పెండ్ చేశారు. మరలా ఇది పునరావృతం కావడంతో ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద సీరియస్ గా యాక్షన్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. భక్తులు సైతం కూడా దీని మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ సంఘటన జరిగి దాదాపుగా మరొక ముందే మరొక వైపు ఈ సంఘటన జరగడంతో పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం సైతం కూడా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది.
Right, thank you George.
మాదేంది ఇక్కడ?